Hey viewers, welcome back to my channel, me local vadina adapaduchu. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీ గల్లీలో వినాయక చవితి సంబరాలు ఎలా జరుగుతున్నాయి? మా ఇంటి దగ్గర అయితే అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఏంటి ఈ హడావిడంట అని అనుకుంటున్నారా? ఈ టెంపుల్ కట్టి 1 ఇయర్ అవుతుందండి. ఈ సందర్భంగా మా వినాయకుడిని ఊరంతా అంగరంగ వైభవంగా ఊరేగిస్తున్నాం. చూసారా హడావిడి మామూలుగా లేదు కదా. ఇక మాస్ జాతరే. ఇదిగోండి, ఇదే మా సిద్ధి వినాయక టెంపుల్. ఈ సందర్భంగా మా వీధి ఆడవాళ్ళందరూ కోలాటంలో పార్టిసిపేట్ చేశారు. ఇదేనండి మా కోలాటం టీం. ఇంకా మా సిద్ధి వినాయకుడు ఊరేగింపుకి రెడీ అయిపోయారు. ఇక మా సిద్ధి వినాయకుడు ఊరేగిస్తుంటే మేమందరం గోల గోలతో హడావిడి చేసాము.
ఇంకా మా వాళ్ళైతే ముందుగా గణపయ్య సాంగ్తో స్టార్ట్ చేశారు. బుజ్జి బుజ్జి గణపయ్య సాంగ్. ఇక్కడున్న ఆడవాళ్ళందరూ మా ఏరియా ఆడవాళ్ళండోయ్. మా బుజ్జి గణపయ్య ఊరేగింపు కోసం మా వాళ్ళందరూ కోలాటం నేర్చుకొని మరీ పార్టిసిపేట్ చేశారు. ఏదేమైనా మన వినాయకుడి కోసం మనం కోలాటం వేస్తుంటే ఎంతో ఆనందంగా ఉంటుంది కదా. ఇంకా కోలాటం వేస్తూ మా వినాయకుడిని ఊరేగింపు స్టార్ట్ అయ్యింది. మా చిన్నోడు చూసారా ఎంత ముద్దుగా వాళ్ళ తాతయ్య మీద ఎక్కి కూర్చున్నాడో. అది వేసిన వాళ్ళకి తప్ప చూసిన వాళ్ళకి తెలియదు. నాన్ స్టాప్గా వాళ్ళు ప్రతి పాటకి కోలాటం వేస్తూనే ఉన్నారు. అబ్బా, వీళ్ళ ఓపికకి మెచ్చుకోవాల్సిందే అసలు. ఏం ఎనర్జీరా బాబు అసలు, ఏం ఓపిక వీళ్ళందరికీ. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అదే హుషారుగా, అదే ఎనర్జెటిక్గా లాస్ట్ వరకు అలాగే చేస్తూనే ఉన్నారండి. ఇంకా అమ్మవారి పాటకైతే సాక్షాత్తు అమ్మవారే వచ్చి నాట్యం చేసినట్టు అనిపించింది.
మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఈ కోలాటంలో ఒక చిన్న కృష్ణుడు కూడా ఉన్నారు. ఇంకా ఈ కోలాటం చూస్తూ, స్వామివారిని ఊరేగిస్తూ మేము కూడా వెనకనే నడుస్తూ వెళ్తూనే ఉన్నాం. లాస్ట్కి స్వామివారిని వీధంతా ఊరేగించి మళ్ళీ గుడి దగ్గరికి తీసుకొచ్చేసాము. ఇంకా డప్పుల సౌండ్ వింటే కుర్రాళ్ళు ఆగుతారా? పూనకాలే. ఇక ఫైనలీ అమ్మవారి పాటతో ముగించారు. ఈ పాటలో అయితే సాక్షాత్తు అమ్మవారే వచ్చి డాన్స్ చేసినట్టు అనిపిస్తుంది. నిజంగా ఆడవాళ్ళకు ఉన్నంత ఓపిక ఇంకెవరికీ ఉండదు కదా.
సుమారు ఊరేగింపు స్టార్ట్ అయ్యి 5 to 6 hours అవుతుంది. అయినా అదే ఓపిగ్గా, అదే ఎనర్జీ తోటి వీళ్ళందరూ కోలాటం చేస్తూనే ఉన్నారండోయ్. నిజంగా కోలాటం వేసిన ప్రతి ఒక్కరికి హ్యాట్స్ ఆఫ్ అసలు. ఇలా మా బుజ్జి గణపయ్య ఊరేగింపు అంగరంగ వైభవంగా జరిగింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టాటా, బాయ్ బాయ్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.